హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Pavan Chandu vlogs. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. మనం సోప్ తీసుకున్న తర్వాత బాక్సెస్ అనేటివి పడేస్తూ ఉంటాం చాలా వరకు. ఒకసారి పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా డెకరేటివ్ పీస్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఓపెన్ చేసిన దిక్కు గమ్ పెట్టేసి ఫెవికాల్ పెట్టేసి స్టిక్ చేసేసుకుంటున్నాను. మీరు గ్లూ గన్ యూజ్ చేసినట్లయితే తొందరగా స్టిక్ అయిపోతుంది, ఫెవికాల్ కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇలా అన్ని ఎడ్జెస్ అన్నిటిని క్లోజ్ చేసి స్టిక్ చేసి పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి నేను 3 సోప్ బాక్సెస్ అనేటివి తీసుకుంటున్నాను. ఇలా మిగతా వాటికి కూడా గమ్ పెట్టేసి లాస్ట్ ఎడ్జెస్ అటువన్నీ స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ అనేవి మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చూడనట్టయితే వెళ్ళి చూడండి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ తీసుకొని ఒక పెన్ను కానీ మార్కర్ కానీ, పెన్ అయితే పడట్లేదండి, అందుకని ఒక స్కెచ్ పెన్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు డిజైన్ రాకపోయినట్టయితే ఓన్లీ స్ట్రైట్ లైన్ కూడా గీసుకోవచ్చు అనమాట. ఇలా డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఒక ఈ విధంగా వస్తుంది డ్రా చేసుకున్న తర్వాత. ఈ డ్రా చేసుకున్న దాన్ని మనం ఎలా డ్రా చేసుకున్నామో అదే విధంగా సేమ్ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ డిజైన్ గీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా రావాలండి, లేదంటే మీకు డిజైన్ లేదు అనుకుంటే మీరు స్ట్రేట్ లైన్ గీసేసుకొని కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనం మధ్యలో కట్ చేసిన పీస్ ఉంటుంది కదండి, అది పడేయకుండా ఆ కట్ చేసిన పీసును వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది బేస్, మన బేస్ అనేది స్ట్రాంగ్గా ఉండదు కాబట్టి గమ్ పెట్టేసి ఆ బేస్ దగ్గర కింద భాగంలో స్టిక్ చేసుకుంటున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట ఇలా స్టిక్ చేసుకున్నట్టయితే. ఇలా మిగతా రెండింటిని కూడా సేమ్ అదే విధంగా డ్రా చేసేసుకొని కట్ చేసుకుంటే ఇలా వచ్చేసాయి చూడండి, ఇలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటికి నేను కలర్ పేపర్స్ అనేటివి స్టిక్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నేను చాలా డార్క్ కలర్స్ అనేటివి చూస్ చేసుకున్నాను. వీటికి డార్క్ కలర్సే బాగుంటాయండి. లేనట్టయితే మీ దగ్గర ప్లెయిన్ క్లాత్ అయినా కూడా, ఏదైనా క్లాత్ అయినా సరే, మార్కర్స్ అయినా కానీ కలర్స్ కానీ ఉంటే కూడా వాడుకోవచ్చు అనమాట. లేదంటే వైట్ పేపర్ అయినా కూడా వాడుకోండి. ఇలా నేనైతే మెజర్మెంట్స్ ఆ సోప్ బాక్స్ ఎలా ఉందో అలా మెజర్మెంట్స్ ఉన్న మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి మార్క్ చేసుకున్నవన్నీ కట్ చేసేసుకొని ఆ సోప్ బాక్స్ మీద స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఫస్టే ఇలా కట్ చేసుకున్నట్టయితే టైం సేవ్ అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. లేదంటే మీరు కట్ చేయకుండా డైరెక్ట్గా కూడా స్టిక్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే కొన్ని అయితే కట్ చేసుకున్నానండి. ఇవి కట్ చేసుకున్నవి ఈ సోప్ బాక్స్కి స్టిక్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మిడిల్లో మధ్య భాగంలో స్టిక్ చేసేసుకోవాలి. ఇలా గమ్ పెట్టేసి ఈ వీడియోలో చూపించినట్టుగా స్టిక్ చేసేసుకోండి.
జీరో కాస్ట్ అండి, దీనికి ఏం ఖర్చు ఉండదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ కలర్ పేపర్స్ లేనట్టయితే ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాత్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సైడ్కి కింద అన్ని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అంతా కూడా ఈ కలర్ పేపర్ని స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ లాస్ట్లో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది ఇది ఎలా వచ్చిందనేది. ఇలా నేను మిగతా భాగానికి కూడా మిగతా వాటికి కూడా పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇలా పెయింట్ వేసుకున్నట్టయితే కొంచెం టైం పడుతుంది, ఈ పేపర్స్ కాబట్టి తొందరగా స్టిక్ అయిపోతాయి. ఇలా మిగతావన్నిటి కూడా స్టిక్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ వచ్చేసి ఎలా ఉంటుందో చూడండి, ఎంత బాగా వచ్చిందో కదండి. మిగతా వాటికి కూడా సేమ్ వేరే కలర్స్ చూస్ చేసుకున్నాం కదండి, గ్రీన్ అండ్ ఎల్లో, వాటిని స్టిక్ చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా అనిపించిందో. ఇవి దీనిలో ఏం డెకరేట్ చేయకుండా కూడా ఇలాగే వాడుకోవచ్చండి. కానీ నేను అయితే నా దగ్గర ఉన్న మిర్రర్స్ అనేటివి స్టిక్ చేస్తున్నాను. లేదంటే మీ దగ్గర అదే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పేపర్స్ని కూడా ఈ విధంగా సైడ్కి ఎడ్జెస్ అనేటివి స్టిక్ చేసేసుకోవచ్చు. లేదంటే పెయింట్తోనే కూడా స్కెచ్ మార్కర్స్ ఉంటాయి కదండి, వాటితోనే కూడా మీ నచ్చిన డ్రాయింగ్ అనేది వేసుకోవచ్చు. మిర్రర్స్ మొత్తం స్టిక్ చేసేసుకోండి. ఇలా నేను ఇలా మనం డ్రా చేసాం కదండి, దాంట్లో డ్రాయింగ్ అనేది కనబడేటట్టుగా స్టిక్ చేసేసుకోండి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మిగతా వాటికి కూడా సేమ్ రెండింటికి కూడా అలాగే స్టిక్ చేసుకున్నాను, ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్ వచ్చేసి వైట్ కలర్ పెయింట్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా డాట్స్ అనేటివి ఇయర్ బడ్స్తోన డాట్స్ అనేటివి పెట్టేసుకుంటున్నాను. ఈ డాట్స్ అనేవి పెట్టుకున్నాక చాలా బాగా లుక్ వచ్చిందండి. వీటికి ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టము, మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ ఎల్లోలో అయితే వైట్ కలర్ అనేది అంత కనిపించట్లేదు, వీటిలో డార్క్ కలర్స్లో అయితే చాలా బాగా కనిపిస్తుంది ఈ వైట్ కలర్ పెయింట్ అనేది. ఇవి రెడీ అయిపోయాయండి. ఇవి రెడీ అయిపోయిన తర్వాత మనకు back side double tape stick చేసేసి మనకు నచ్చిన వాల్కి డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని డెకరేట్ చేసి కూడా చూపిస్తాను. ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డబల్ టేప్ పెట్టేసి నేను ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో డెకరేట్ చేసుకోవచ్చు. ఇందులో చిన్న చిన్న క్యూట్ క్యూట్ చిన్న బొమ్మలు ఉంటాయి కదండి, వాటిని పెట్టేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న ట్రీస్ కానీ ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు కానీ పెట్టేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా బ్యాటరీ క్యాండిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. అవి కూడా చూపిస్తాను. నైట్ పూట అయితే అవి అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. మీరు దీనికి డబల్ టేప్ స్టిక్ చేసుకొని ఇట్లా వాల్కి స్టిక్ చేసుకోవద్దు అనుకుంటే మీరు థ్రెడ్ కట్టేసి బాల్కనీలో కూడా వీటిని హ్యాంగ్ చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో వెయిట్ ఉన్న బొమ్మలు అనేది పెట్టకూడదు, లైట్ వెయిట్ మాత్రమే పెట్టండి. ఇలా లోపల పెట్టిన బొమ్మలకు కూడా డబల్ టేప్ పెట్టి స్టిక్ చేసుకొని బాల్కనీలో పెట్టుకున్నారంటే హ్యాంగ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది అనమాట.
ఇలా మీరు వీటిని సోప్ బాక్స్తో తయారు చేశారంటే అసలు ఎవ్వరు నమ్మరండి. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మీ ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.